కార్టూన్ వీడియోస్ చేసేటప్పుడు టూ క్యారెక్టర్స్ ఉన్నప్పుడు టూ క్యారెక్టర్స్కి వేరే వేరే వాయిస్ ఇవ్వాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది ఎలా ఇవ్వాలో తెలీదు. నేను అందుకని చెప్పేసి ఈరోజు ఈ వీడియోలో ఫ్రీగా మన క్యారెక్టర్స్కి వాయిస్ ఎలా జనరేట్ చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ వాయిసెస్, అలాగే సేమ్ మనుషులు మాట్లాడినట్టుగానే. ఫస్ట్ అయితే ఈ వీడియో చూడండి.
శ్రీను, ఆ ముని చెప్పిన మాట గుర్తుందా? ఆ క్రిస్టల్ వెలుగులో ఉన్న శక్తితో ఒక్క రోజులో మనిషి ధనవంతుడు కావచ్చట.
అవును సూర్య, నేడు ఏ పరిస్థితిలోనైనా ఆ రత్నాన్ని తీసుకెళ్తాం. మన పేరు మొత్తం రాజ్యంలో మారుమోగుతుంది.
హాయ్ అండి, welcome to AI Telugu Creations. ఇప్పుడు మీరు చూసిన వీడియోకి టూ క్యారెక్టర్స్ టూ వాయిసెస్ అయితే వచ్చాయి. అది ఫ్రీగా జనరేట్ చేశామన్నమాట, లైక్ హ్యూమన్ లాగా. ఈ వీడియోలో ఆ విధంగా అసలు ఎలా ఫ్రీగా తెచ్చుకోవాలి, అసలు ఆ వెబ్సైట్ ఏంది, ఫుల్ లెంత్ ఒక అర్ధగంట వీడియో ఉన్నా సరే మనం అక్కడైతే ఫ్రీగా జనరేట్ చేసుకోవచ్చు. ఈ వీడియోని పూర్తిగా అయితే చూడండి, మధ్యలో మీరు స్కిప్ చేసినట్లయితే అస్సలు అర్థం కాదు. నాకు కావాల్సిన వాయిస్ ఓవర్ స్క్రిప్ట్ అయితే నేను ఆల్రెడీ చాట్ జీపీటీని అడిగి తీసుకున్నాను. మీరు కూడా మీకు కావాల్సిన కథకు సంబంధించి వాయిస్ ఓవర్ స్క్రిప్ట్ అయితే ఇలా తీసుకోండి. ఆ తర్వాత గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి పైన గూగుల్ ఏఐ స్టూడియో అని చెప్పేసి అయితే క్లిక్ చేయండి. ఇక్కడ డాష్ బోర్డు హోమ్ అని ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన వెంటనే ఇక్కడ చూడండి, మీకు వాట్స్ న్యూ అనేసి అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ ఇలా రైట్ సైడ్కి ఇలా స్వైప్ చేయండి. ఇక్కడ text to speech with Gemini అని ఉంటుంది, ఇక్కడైతే క్లిక్ చేయండి. ఇక్కడ మనకు పైన 3 డాట్స్ అయితే ఉన్నాయి. ఈ 3 డాట్స్ పైన క్లిక్ చేశారంటే ఇక్కడ సింగిల్ స్పీకర్ ఆడియో అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోండి. కింద మోడల్ సెట్టింగ్స్ అనేటివి ఏమీ తగలవద్దు, అలాగే వదిలేసేయండి. ఇక్కడ మీరు వినండి వాయిసెస్, చాలా రకాల వాయిసెస్ అయితే ఉంటాయన్నమాట. వాటిని విని మీకు ఏదైతే బాగా అనిపించిందో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే ఫస్ట్ సీన్కి సంబంధించిన దీన్నైతే నేను కాపీ చేసుకుంటున్నాను, ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. ఇక్కడ
You want to explore?
నేనైతే దీన్నైతే సెలెక్ట్ చేసుకుంటున్నాను. వెంటనే ఇక్కడ రన్ CTRL అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తున్నాను. విత్ ఇన్ సెకండ్స్లో నాకు ఆడియో అయితే వస్తుంది.
శ్రీను, ఆ ముని చెప్పిన మాట గుర్తుందా? ఆ క్రిస్టల్ వెలుగులో ఉన్న శక్తితో ఒక్క రోజులో మనిషి ధనవంతుడు కావచ్చట. శ్రీను.
చూశారు కదా ఈ విధంగా. ఇప్పుడు నేను ఇక్కడ ఈ వాయిస్ దగ్గర వేరే అతన్ని సెలెక్ట్ చేసుకుంటా.
What sparks your interest?
నేనైతే ఇతన్ని సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇప్పుడు నాకు ఈ యొక్క శ్రీనుకు సంబంధించిన వాయిస్ ఓవర్ అయితే కావాలి కాబట్టి నేను ఇక్కడ కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేస్తున్నా. ఇక్కడ రన్ CTRL చేస్తున్నా.
మళ్ళీ మనకు విత్ ఇన్ సెకండ్స్లో అయితే మనకు ఆడియో అయితే జనరేట్ అయిపోతుంది.
అవును, నేడు ఏ పరిస్థితిలోనైనా ఆ రత్నాన్ని తీసుకెళ్తాం. మన పేరు మొత్తం రాజ్యంలో మార్మోగుతుంది.
చూసారు కదా, ఈ విధంగా శ్రీను అనే అతనికి మనం ఏ వాయిస్ సెలెక్ట్ చేసుకున్నాము, సూర్య అనే అతనికి ఏ వాయిస్ సెలెక్ట్ చేసుకున్నాము, దాన్ని బట్టి మనము వాయిస్ ఓవర్లు ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళొచ్చు. లేదనుకుంటే టోటల్ మొత్తం అంతా కలిపి కూడా మనం సింగిల్ పారాగ్రాఫ్లా చేసుకొని దాన్ని కాపీ చేసి ఒక వాయిస్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనము ఎన్ని నిమిషాలు కావాలన్నా సరే ఇక్కడ ఫ్రీగా జనరేట్ చేసుకోవచ్చు. అలాగే విత్ లైక్ హ్యూమన్ వాయిస్ లాగా అనమాట. పక్కనే వచ్చే 3 డాట్స్ అయితే మీరు క్లిక్ చేసి డౌన్లోడ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఫుల్ లెంత్ టెక్స్ట్ అనేది కాపీ చేసేసుకొని ఒక సింగిల్ ఆడియోని అయితే సెలెక్ట్ చేసుకొని టోటల్ చాలామంది బ్యాక్గ్రౌండ్ వాయిస్ మాత్రమే వస్తూ ఉంటుందన్నమాట వీడియో ప్లే అయ్యేటప్పుడు. ఆ విధంగా కూడా మొత్తము టెక్స్ట్ని అయితే ఒక 30 మినిట్స్ వరకు కూడా మనం ఇక్కడైతే మనము జనరేట్ చేసుకోవచ్చు, అది కూడా ఫ్రీగా. ఒక్కొక్కసారి ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి, ఫీచర్స్ జెమినీ లైవ్ అని ఉంది కదా, ఇక్కడ స్క్రోల్ చేసేసినారంటే ఆడియో అనే ఆప్షన్ వస్తుంది. ఫస్ట్నే జెమినీ 2.4 ప్రీవియస్ అని ఉంది కదా, దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా సింపుల్గా అయితే వాయిస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు మీ కార్టూన్ వీడియోస్కి. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.